Hi viewers, welcome back to my YouTube channel. ఈరోజు మనం 2026 సంవత్సరానికి సంబంధించిన రాశి ఫలాలను చర్చించుకోబోతున్నాం. 2025 సంవత్సరం మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. 2026 సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. అయితే ఈ 2026 సంవత్సరంలో కొన్ని రాశుల వారికి శుభ పరిణామాలు ఉండగా మరికొన్ని రాశుల వారికి సాధారణమైన ఫలితాలే ఉన్నాయి. ఈ వీడియోలో అన్ని రాశులకు సంబంధించి సుదీర్ఘ వివరణ కాకుండా ముఖ్యమైన విషయాలనే చర్చించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 2026 రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మొదటగా మేషరాశికి సంబంధించిన వారి గురించి తెలుసుకుందాం. 2026 సంవత్సరంలో మీకు కార్యసాధన, ధైర్యం పెరిగే సంవత్సరంగా ఇది నిలుస్తుంది. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కొత్త అవకాశాలు వస్తాయి. మార్చి, జూలై నెల మధ్యలో ప్రమోషన్ లేదా బాధ్యతలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో భాగస్వామ్యాలు లభిస్తాయి. అలాగే ధనం విషయంలో వెళ్తే ఆదాయం బాగా పెరుగుతుంది, కానీ ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఆస్తి విషయాల్లో జాగ్రత్త అవసరం. ప్రేమ, కుటుంబం విషయానికి వస్తే శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో స్పష్టత వస్తుంది. ఆరోగ్యం విషయానికి వస్తే ఒత్తిడి, నిద్రాలోపం ఉండవచ్చు. యోగా మేలు చేస్తుంది. రాశి అయిన వృషభ రాశి గురించి తెలుసుకుందాం. 2026 సంవత్సరంలో వీరికి స్థిరత్వం, భద్రత లభించే అవకాశం ఉంది. ఉద్యోగ విషయాల్లో నెమ్మదిగా కానీ ఖచ్చితమైన పురోగతి ఉంది. విదేశీ అవకాశాలు ఆగస్టు తర్వాత ఉన్నాయి. ధనం విషయంలోకి వస్తే పొదుపు పెరుగుతుంది. పెట్టుబడులు జాగ్రత్తగా చేస్తే లాభం చేకూరే అవకాశం కనిపిస్తుంది. ప్రేమ బంధాలు బలపడతాయి. అలాగే వివాహ యోగం కూడా ఉంది. ఆహార నియమాలు పాటిస్తే ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉంది. తర్వాత రాశి అయిన మిథున రాశి గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో వీరికి మార్పులు సంభవించే అవకాశం కనిపిస్తుంది. కొత్త ఆలోచనలు చేస్తారు. ఉద్యోగ విషయానికి వస్తే కమ్యూనికేషన్, టెక్, మీడియా రంగాల్లో మంచి ఫలితాలు ఉన్నాయి. ఇక ధనం విషయానికి వస్తే ఈ సంవత్సరంలో ఆదాయం ఒక నెల తక్కువ, మరో నెల ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆదాయంలో సమతుల్యత దెబ్బతినే అవకాశం కనిపిస్తుంది. ఇక ప్రేమ విషయాలకు వస్తే చిన్న అపార్థాలు రావచ్చు, ఓపిక అవసరం. ఆరోగ్య సంబంధ విషయాలకు వస్తే వీరికి మానసిక అలసట ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక తర్వాత రాశి అయిన కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. వీరికి భావోద్వేగ పరంగా పరిపక్వత కలిగే సంవత్సరంగా ఈ సంవత్సరం నిలిచిపోయే అవకాశం ఉంది. ఉద్యోగ విషయానికి వస్తే స్థిరత్వం ఉంటుంది, సీనియర్ల సహకారం లభిస్తుంది. ధనం విషయానికి వస్తే ఇంటి, వాహన యోగం కూడా ఉంది వీరికి. ఇక ప్రేమ, కుటుంబ విషయాలకు వస్తే కుటుంబంలో సంతోషాలు వెల్లివిరిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే జీర్ణ సంబంధ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది.
తర్వాత రాశి అయిన సింహరాశి గురించి తెలుసుకుందాం. వీరికి నాయకత్వ లక్షణాలు ఈ సంవత్సరం వెలుగులోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. పేరు ప్రతిష్టలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆదాయం విషయానికి వస్తే ఈ సంవత్సరం వీరికి మంచిగా ఉండే అవకాశం ఉంది. అహంకార ఖర్చులు తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రేమ విషయంలో ఆకర్షణలు కొత్తగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం విషయానికి వస్తే గుండె, రక్తపోటు సంబంధిత సమస్యలు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. తర్వాత రాశి అయిన కన్యా రాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ప్లానింగ్, క్రమశిక్షణ ఫలించే సంవత్సరంగా దీన్ని అభివర్ణించవచ్చు. ఇక ఉద్యోగం విషయానికి వస్తే వీళ్ళ కృషికి సంబంధించి గుర్తింపు లభిస్తుంది. అలాగే పోటీ పరీక్షలు, ఇతర పరీక్షలు అనుకూలంగా ఉన్నాయి వీరికి. ఆస్తి విషయానికి వస్తే స్థిర ఆదాయం, చిన్న పెట్టుబడులు వీళ్లకు మంచివి. ప్రేమ విషయంలో నమ్మకం పెరుగుతుంది. నరాల సంబంధిత సమస్యలు వీళ్ళను వేధించే అవకాశం కనిపిస్తుంది. తర్వాత రాశి అయిన తుల రాశి గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం వీరికి సమతుల్యత నేర్పించే సంవత్సరంగా నిలవబోతుంది. అలాగే ఉద్యోగంలో మార్పులు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖర్చుల విషయంలో వాటిని నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రేమ బంధాలు బలపడే అవకాశం ఉంది. ఇక ఆరోగ్య విషయంలో వీరికి చర్మ సంబంధ సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. తర్వాత రాశి అయిన వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం వీరికి అంతర్గత శక్తి పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ విషయంలో పరిశోధన, సీక్రెట్ ప్రాజెక్టులో విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. ఇక ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం కూడా వీరికి ఉంది. ప్రేమ విషయంలో తీవ్ర భావోద్వేగాలు నియంత్రణ అవసరమవుతాయి. ఇక ఆరోగ్య సంబంధ విషయాల్లోకి వస్తే హార్మోనల్ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. తర్వాత రాశి అయిన ధనస్సు రాశి గురించి తెలుసుకుందాం. వీరికి ఈ సంవత్సరం ప్రయాణాల సంవత్సరంగా చెప్పవచ్చు. ఉద్యోగ విషయంలో విదేశీ అవకాశాలు, ఉన్నత చదువులు వీరికి లాభించే అవకాశాలు ఉన్నాయి. ఇక ధనం విషయంలో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో తొడ, నడుము నొప్పులు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. తర్వాత రాశి అయిన మకర రాశి గురించి తెలుసుకుందాం. వీరికి కష్టానికి తగిన ఫలితం దక్కే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉద్యోగంలో పెద్ద పెద్ద ముందడుగులు పడే అవకాశాలు ఉన్నాయి.
ధనం సంబంధించి కొన్ని ఆస్తులు వీళ్లకు కలిసి వచ్చే అవకాశం ఉంది. కుటుంబ బాధ్యతలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే వీరికి ఎముకల సంబంధిత చిన్న చిన్న వ్యాధులు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. తర్వాత రాశి అయిన కుంభరాశి గురించి తెలుసుకుందాం. వీరు ఈ సంవత్సరం కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. టెక్నాలజీ సంబంధిత విషయాల్లో వీరికి లాభం చేకూరే అవకాశం ఉంది. ఉద్యోగం విషయంలో ఇన్నోవేషన్ వల్ల గుర్తింపు లభిస్తుంది. అనూహ్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. స్వేచ్ఛను కోరుకుంటారు వీరు. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే నరాల అలసట అనేది వీరికి కొంత సమస్యగా మారే అవకాశం ఉంది. తర్వాత రాశి అయిన మీనరాశి గురించి చర్చించుదాం. ఈ సంవత్సరం వీరికి ఆధ్యాత్మిక సృజనాత్మకత పెరిగే అవకాశం ఉంది. ఇక ఉద్యోగం విషయంలో వస్తే కళా, సంగీత, సేవ రంగాల్లో లాభం చేకూరే అవకాశం ఉంది. ఆస్తి విషయాలకు వస్తే నెమ్మదిగా స్థిరపడతారు. లోతైన భావోద్వేగ సంబంధాలు మెరుగుపడతాయి. వీరికి ఆరోగ్యం విషయానికి వస్తే నీటి సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే వాటి నుండి బయటపడవచ్చు. ఇవి 2026 సంబంధించిన రాశి ఫలితాలు.